హాయ్ అండి అందరికీ, welcome to Udayas world. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను లంచ్ కోసం రాగి సంగటి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. రాగి సంగటి కోసం నేను మెజర్మెంట్స్ చెప్తాను. చాలామందికి డౌట్ ఉంటుంది, అసలు పర్ఫెక్ట్గా రాగి సంగటి చేసే విధానం ఏంటి అని. మనం యూట్యూబ్ ఓపెన్ చేస్తే నంబర్ ఆఫ్ వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నమాట. మనం వన్ బై వన్ చూస్తూ ఉంటే మనకు కన్ఫ్యూజన్ వస్తుంది. నేను చాలాసార్లు కొన్ని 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 రెసిపీస్ కోసం చూస్తే అనిపిస్తూ ఉంటుంది అనమాట, అసలు ఇందులో ఒరిజినల్గా ఏది, అసలు ఫస్ట్ నుంచి వెన ఎప్పటి నుంచో ఉన్న రెసిపీ ఏది అనేది అయితే అర్థం కాదు. సో అలానే ఇది కూడా, ఇదైతే నేను పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చెప్తాను. ఇప్పుడు మనం రైస్ కుక్కర్ కప్ ఉంటుంది కదా, నేను తెలియడానికి చెప్తున్నాను, మీరు ఏ కప్ అయినా తీసుకోండి. నేనైతే రైస్ కుక్కర్ కప్తో మెజర్మెంట్ చేసుకుంటాను కాబట్టి అదే చెప్తున్నాను. రైస్ కుక్కర్ కప్పుతో ఒక కప్పు రైస్ తీసుకుంటే, రేషన్ రైస్ తీసుకుంటే బాగుంటాయి అన్నమాట రాగి సంగటికి. ఉంటే కనుక రేషన్ బియ్యమే తీసుకోండి. ఒక కప్పు రైస్ తీసుకుంటే పది గ్లాసులు లేదా పది కప్పుల వాటర్ అయితే పడుతుంది. సేమ్ మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకుంటామో అదే కప్పుతో పది కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం బాగా ఉడికిన తర్వాత రైస్ హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బాగా కుక్ అయిపోవాలన్నమాట. కుక్ అయిపోయిన తర్వాత అదే కప్పుతో రెండు కప్పుల రాగి పిండి వేసుకోవాలి. అన్నం బాగా కుక్ అయిపోయిన తర్వాత ఇలా పైన వేసేసుకోవాలి. రెండు కప్పులు రాగి పిండి వేసిన తర్వాత వెంటనే కలపకూడదనమాట. ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని అలా కుక్ చేసుకోవాలి, ఆవిరికి బాగా ఉడికేలాగా. నేను జస్ట్ ఫస్ట్ కుక్కర్లో పెడదామని కుక్కర్లో వేశాను. తర్వాత ఇంకా మూత పెట్టకుండా నార్మల్గానే వండాను. మీరు కుక్కర్లో వేసుకొని అన్నం బాగా ఉడికిన తర్వాత రాగి పిండి కూడా వేసుకోవచ్చు ప్రెజర్ పోయిన తర్వాత. లేదంటే ఏదైనా నార్మల్ బౌల్లో కూడా పెట్టుకోండి, బాగుంటుంది. సో ఇలా వేసాను కదా, రాగిపిండి వేసిన తర్వాత ఒక పది నిమిషాలు బాగా మగ్గిన తర్వాత లాస్ట్లో అయితే పప్పు గుత్తి లేదా ఏదైనా గరిటె తీసుకొని మొత్తం కలిపేసుకో కలిపేసుకోవడమే అనమాట. సో ఈరోజు నేను రాగి సంగటి కోసం అయితే నాన్ వెజ్ కర్రీస్ ఏం చేయలేదు, సాటర్డే కాబట్టి పప్పే అనమాట. టొమాటో పప్పు టొమాటో పప్పు ఏదైనా పులుసు కూరల్లో కూడా రాగి సంగటి అసలు చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అందరూ అనుకుంటారు నాటుకోడి పులుసు, మటన్ పులుసు ఇలాంటి వాటిలోకి బాగుంటుంది రాగి సంగటి అనుకుంటారు, కానీ లేదండి. నార్మల్గా ఇలా పప్పు కూరలు, ఆకులు ఆకుకూరలు ఉంటాయి కదా, పులుసు కూరలు, అలాంటి కూరల్లో కూడా అసలు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో ఈరోజు మా లంచ్ అయితే ఇదనమాట. ఇంకా కొంచెం వంకాయ ఫ్రై కూడా చేశాను. అలాగే కొంచెం వైట్ రైస్ కూడా పెట్టాను అనమాట. ఎందుకంటే పాప అడిగిందే కానీ ఇది తింటుందో లేదో తెలియదు, పోనీ ఇది తినకపోతే కొంచెం నార్మల్ రైస్ అయినా తింటుంది అని చెప్పి నార్మల్ రైస్ పెట్టేశాను. ఇంతకీ మీరు